Friends, welcome to the Manna ieeja bulls channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ ఎద్దులను అయితే బేరం చేస్తున్నారు. మరి చూద్దాం. ఎంత కడుతున్నారు దాదా? ఎంత కడుతున్నారు?
వీటినే? 1.75కి కడుతున్నారు.
1.75కి.
అది 90.
సో మరి వీళ్ళు రేట్ అయితే సరిగ్గా చెప్పట్లేదు. వీడియోస్ అయితే మరి యూట్యూబ్లో పెడతారని మరి ఎట్లా అనేది అయితే అర్థం కాలేదు. సో రేట్ అయితే అతను సరిగ్గా అయితే చెప్పలేదు. సో చూద్దాం, వాళ్ళు బేరం చేసేటప్పుడు అయినా బయట పడుతుంది కదా.
అయితామనే చెప్పినాను. నీవే నానబెట్టినావు, నీవే నానబెట్టినావా? కాదు బసనా, మనకు కూడా ఇచ్చినారా చెప్పండి. ఇనుకో అవి ఎంత పడినావో, ఎద్దులు కూడా వచ్చినారు. ఈ ఎద్దులు కూడా వచ్చినారు. అవి లచ్చ చెప్పలే, లచ్చ పైన అడగండి. కరెక్ట్ చెప్పాలి. లచ్చ
లోపల చెప్పాను కూడా లోపల చెప్పాను కూడా అదే, అదే మాట.
లోపల చెప్పాను. నువ్వు అసలు నానబెట్టినావు బేకని ఎద్దులని. ఎద్దులు బాలేవని నానబెట్టవు. ఎద్దులని నానబెట్టినావు. ఎవరు?
ఏ నా.
బాయది.
అయితే.
అయిపోయా. మా ఓన్ది ఇవన్నీ. ఏ, మా ఓన్ది చూడు. మా ఓన్ది ఇంకా. ఎక్కడ పంపిస్తాడు? ఏం పంపించాడు సార్?
కదా కాదు, ఇంకా తిరగలేడు.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే మరి రేట్ అయితే బయటకైతే వేయట్లేదు. ఎందుకనేది అయితే నాకైతే అర్థం కాలేదు. వాళ్ళు ఇలా ఎవరైనా యూట్యూబర్స్ ఇలా ఫోన్ పట్టుకొని వస్తే వాళ్ళు రేట్లు అయితే బయటకు వేయట్లేదు సరిగా. మరి ఎందుకనేది అయితే మీరే చెప్పాలి. అలాగే మరి ఇక్కడ చూడండి, సేద్యపు ఎద్దులు ఎలా ఉన్నాయో చూపిస్తాను. సో ఈ వారం మంచి సైజ్ మీద అయితే ఉన్నాయన్నమాట ఎద్దులు.
నిలబడవు ఈసారి. ఏదో పోతే పోతాయి, అయితే వాళ్ళతో
సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.